దాత్రి కేదార్ ఇద్దరు గార్డెన్లో మొక్కల దగ్గర కట్ చేస్తూ వర్క్ చేస్తూ ఉంటారు. అప్పుడే నిషి ఒక పెద్ద బ్యాగ్ పట్టుకొని స్కూటీలో పెట్టుకుని డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. కేదార్ అటు చూడు, నిషి చూడు, అంత పెద్ద బ్యాగ్ని స్కూటీలో పెట్టుకుని ఎక్కడికో వెళ్తోంది అని దాత్రి చూపిస్తూ ఉంటుంది. అవును దాత్రి, అసలు ఆ బ్యాగ్లో ఏముందో ఏంటో, అసలు నిషి ఎవరికీ ఏమీ చెప్పకుండా ఎక్కడికి వెళ్తోంది అని కేదార్ కూడా ప్రశ్నిస్తూ ఉంటాడు. పద అత్తయ్యని అడిగి తెలుసుకుందాం అని దాత్రి కేదార్ లోపలికి వచ్చి, అత్తయ్య అత్తయ్య, నిషి పెద్ద బ్యాగ్ స్కూటీలో పెట్టుకుని ఎక్కడికో వెళ్ళింది, ఎక్కడికి అత్తయ్య అని దాత్రి అడగడంతో, నిన్న వాళ్ళ మామయ్య డబ్బుల్ని బ్యాంకులో వేయమని చెప్పారు కదా, ఆ డబ్బులు కోటి రూపాయలు తీసుకుని బ్యాంకులో వేయడానికి వెళ్ళిందిలే అమ్మి అని వైజయంతి చెప్తుంది. నిషి ఏదో తప్పు చేస్తుంది, అది ఏమై ఉంటుంది, అత్తయ్య గారు చెప్పింది నాకు నమ్మాలనిపించట్లేదు అని దాత్రి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కౌశికి పరుగులు పెడుతూ అక్కడికి వచ్చి, బాబాయ్ బాబాయ్, నేను మీకు నిన్న రెండు కోట్లు పెట్టిన బ్యాగ్ ఇచ్చాను కదా, అదే వేరే వాళ్లకు ఇవ్వడానికి ఆ డబ్బుల బ్యాగ్ మీ గదిలో కనిపించట్లేదు బాబాయ్ అని చెప్పడంతో, అదేంటమ్మా అని సుధాకర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. నిషి తీసుకువెళ్ళింది ఆ ఆ డబ్బుల్నే కదా అని వైజయంతి అంటుంది. అంటే నిషి బ్యాంక్ అకౌంట్లో వేయడానికే తీసుకువెళ్ళిందా అని కౌశికి అడుగుతూ ఉంటుంది. అవును అని వైజయంతి చెప్తుంది. లేదు, ఖచ్చితంగా నిషి ఏదో తప్పు చేస్తోంది కేదార్, అసలు బ్యాంకులో డబ్బులు వేస్తోంది అంటావా అని దాత్రి కేదార్తో మెల్లగా అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నిషికి ఫోన్ చేసినప్పుడు బ్యాంకుకు వెళ్ళానని చెప్పి బ్యాంకులో వేశానని చెప్తే ఏం పర్వాలేదు దాత్రి, అలా కాకుండా అది ఇది అని చెప్పి ఏదైనా తప్పించుకోవడానికి ప్రయత్నించిందా, ఏదో తప్పు చేస్తుందని మనం డౌట్ వ్యక్తం చేయాల్సిందే అని కేదార్ అంటూ ఉంటాడు. సరే చూద్దాం అని దాత్రి అనుకుంటూ ఉంటుంది. ఇక నిషి, ఇప్పుడు ఈ రెండు కోట్ల డబ్బులు ఈ బ్యాగ్లో పెట్టుకునైతే నేను బయటికి తీసుకువచ్చాను, ఇప్పుడు ఆ బ్లాక్మెయిలర్లకి నేను ఈ డబ్బులు ఇచ్చేస్తాననుకో, మరి ఇంట్లో వాళ్ళు అడిగితే ఈ డబ్బులు ఏమైపోయాయని చెప్పాలి అని నిషి స్కూటీలో వెళ్తూ ఆలోచిస్తూ ఉంటుంది. నిషి మళ్ళీ ఏం తప్పు చేసి ఇరుక్కోవడానికి నువ్వు చూస్తున్నావు అని దాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది.